లో ఈ వైసప్పన్నను కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన ఒక 9 వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీస్తుందో నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా మర్యాద వాళ్ళకు మర్యాద అదే మీర సంసారి చెప్పండి దొర సంసారి చెప్పండి ఉంటారు దొర చెప్పండి దాపుల నా ఇంట్లో వాళ్ళకు మంచి మంచినీళ్ళిచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఇసం ఇసంబోసి వాళ్ళే చాయకపోయారు ఇది తీరుమార్ మాలికడి చేసిన ఇది వాళ్ళు బాసలు ఇలా ఒక మంద్రస్వామ్యోడు నిఖారసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్ తో కుమ్మక్క నేను లిక్కర్ దందా చేసిన చేసిన నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికి నేను అందుకోసం నాతో డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికల్లో నాకు సందారి గెలిపి ప్రజలు అటువంటి చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇలా ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ తీర్మానం మల్లై స్టూడియోలో మరి అతను అనుకోవాలా ఎవరు చెప్పించుడు ఒక దళితుడు ఒక మాదిరి వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వం ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడపై సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకురా తుంగతుర్తి గడ మీదకి వచ్చి నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఈ సంగతి పోతే ఇంతకంటే ద్రోహం ఏముంటది ఇప్పుడు అవతరుడికి ఎవరని చెప్పిన నాకు నాకు ఫోన్ చేసి దమ్ముంటారు కదా సార్ అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఏదో ఏదో చేసి అనుకో ఇది తెచ్చి అలక కూడా గిదే ఉంటది కదా వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మంచి నూక్కోరు నువ్వు అన్ని మంచి నూక్కో ఎవడ నువ్వు కూడా నూక్కో కొడకం మళ్ళా కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే దొక్క పోసి చూసుకున్నాను మంత్ర సభలో ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ తృప్తి పోరు గట్ట మేము మమ్మల మమ్మల్ని మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏబిసిడి వర్గీకరణ చేసింది మాదిక మంత్రి కావాలని కొట్లే మేము కొట్టే రాజస్థాన్ పోయి వేయాలి మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు నా అక్కడ చిన్న వాళ్ళు నేను చెప్తే మీ వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమతే ఎవరా వద్దా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తాయి సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు లేకపోయినా ఓరువు ఓరుతున్నారు అది నీ కర్మ కనియా సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటు చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరితోనంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అనంతవుల ఇషన్ గారిపోయిన కూడా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి యంత్రం యంత్రాంగం కూడా చెప్తున్నాను నిజంగానే నాకు ఎవరు చేసే డబ్బులు చేసేవాన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మరి సీటుకు వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది ఏం ఏదో రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం